నమస్తే అండి, నేను మీ BT Prasad carpenter. ఈ ఒక బిల్డింగ్ వర్క్ అయిందండి, మనం చూద్దాం. ఇది టీవీ షోకేస్ అండి. మొత్తం ఈ ప్రొఫైల్ డోర్ వస్తాయండి పైన, కిందేమో గ్లాస్, నెక్స్ట్ టూ డోర్స్ అండి. అట్లాగే ఇక్కడైతే స్విచ్ బోర్డ్ అయ్యి వస్తాయండి నేను పెట్టుకోవడానికి. ఇదేమో స్టోరేజ్ అండి. అట్లాగే ఇక్కడ టూ డోర్స్. ఇట్లా హాల్లో ఉంటాను. హాల్లో కాకరీ ఒకటి ఉందండి. ఇక్కడ కాకరీ ఐటమ్స్. ఈ కాకరీ ప్రొఫైల్ డోర్ వస్తాయండి. ఎంత పైన పైన అంతా ప్రొఫైల్ డోర్ వస్తుందండి. స్టార్ట్ చేస్తుంది, వర్క్ నడుస్తుంది ప్రొఫైల్ డోర్. ఇవి నాలుగు డ్రాస్ అండి, స్టోరేజ్ కోసం డ్రాలు ఉన్నాయి. అట్లాగే టూ డోర్స్ ఉంది, టూ డోర్స్ క్రోకరీ ఐటమ్స్ ఉంటాయి. తర్వాత మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దామండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో వార్డ్రోబ్స్ ఉంటాయండి, ఓపెన్ డోర్స్ ఉంటాయి. ఓపెన్ డోర్స్, ఫైవ్ డోర్స్ వచ్చిందండి. ఫైవ్ డోర్స్లో దీంట్లో డ్రాస్ ఉంది, రెండు డ్రాస్, ఒక డోర్. ఇట్లా సాఫ్ట్ క్లోజ్ ఏం చేస్తామంటే సాఫ్ట్ క్లోజ్ మనకి స్టైల్ వెళ్ళిపోతాయి. ఇట్లా సింగిల్ బెడ్, అట్లా పైన స్టోరేజ్. ఇది డెక్లామంటే లామినేట్ అండి ఇదంతా. అట్లాగే డ్రెస్సింగ్ డ్రెస్సింగ్ ఉంటుంది. కింద రెండు డ్రాస్ ఉంటుంది, రెండు డ్రాస్ ఉంటుంది. ఇది మిర్రర్ వస్తుందండి ఇక్కడ, ఇంకా ఫిట్ చేయలేదు మిర్రర్, మిర్రర్ వస్తుందండి ఇక్కడ. పైన లైట్ వస్తుంది, లోపల స్టోరేజ్ అనమాట. ఇక్కడ బ్యాంగిల్స్ కండి స్టోరేజ్ ఏమన్నా స్టోరేజ్ చేసుకోవచ్చు. ఇది డ్రెస్సింగ్ అనమాట. అట్లాగే బెడ్రూమ్లో మనకి టీవీ కావాలి కదండి. బెడ్రూమ్లో టీవీ కోసం ఉంటుంది ప్యానలింగ్, కిందేమో ఇది బాక్స్ స్టోరేజ్ కోసం రెండు డోర్స్ పెట్టుకున్నారు. ఇక్కడ రెండు డ్రాస్ ఉంటాయి. నెక్స్ట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి వెళ్దాం.
ఇది వార్డ్రోబ్స్ అండి. వార్డ్రోబ్స్లో అలాగే టూ డోర్స్, టూ డోర్స్, మళ్ళీ మిడిల్లో టూ డోర్స్ ప్లస్ టూ డ్రా ఉంటుంది. నెక్స్ట్ సింగిల్ పైన మళ్ళీ స్టోరేజ్. అట్లా ఇక్కడ ఇది వాష్రూమ్ అండి. వాష్రూమ్ పక్కనే మన స్టోరేజ్ కోసం, అంటే డ్రెస్సింగ్ రూమ్ కింద, డ్రెస్సింగ్ కింద ఇక్కడ ఒక వాల్ ఉంది. నెక్స్ట్ గెస్ట్ బెడ్రూమ్ ఉంది. గెస్ట్ బెడ్రూమ్ ఇప్పుడు గెస్ట్ బెడ్రూమ్ కూడా అట్లా ఒక double door and five doors వచ్చింది. డబుల్ డోర్ ఉంటుంది.
और 24 का 24 नाम
మళ్ళీ డబుల్ డోర్, ఇక్కడ మళ్ళీ రెండు డ్రాస్, టూ డ్రాస్. ఇట్లా ఇక్కడ సింగిల్,
39, 24.
ఇట్లా పైన మళ్ళీ స్టోరేజ్.
ये देखो, 39, 24.
అది గెస్ట్ బెడ్రూమ్. ఇట్లా పూజ కిచెన్లోకి వెళ్దాం. కిచెన్కి వెళ్ళే ముందు పూజ రూమ్ ఉందండి. పూజ రూమ్లో రెండు డోర్స్, రెండు డ్రాస్, పైన బండ వేసాను, స్టూల్ అనమాట అండి. నెక్స్ట్ కిచెన్కి వెళ్దాం. కిచెన్ ప్లాట్ఫామ్ ఉంటుంది మొత్తం అంతా. ఈ ప్లాట్ఫామ్లో మొత్తం అంతా అది WPC అంటే WPC పైన బండ వేసింది. మొత్తం అంతా WPC ఉంది. ఇట్లా ఇక్కడ దాంట్లో ఇట్లా మొత్తం అంతా WPC ఉంది. చూడొచ్చు, లోపల అంతా WPC ఉంది. ఇది చింక్ అనమాట అండి. ఇదేమో బాస్కెట్ అండి, రౌట్. తర్వాత గిన్నెలు అవి పెట్టుకోవడానికి బాస్కెట్ ఉంటుంది. ఇది బాసనలు అవి పెట్టుకోవడానికి అండి. ప్లేన్. ఇది కూడా ప్లేన్ అండి. బాస్కెట్ అని పెట్టుకోవచ్చు. ఇది కూడా ప్లేన్. అంటే ప్లేన్ పెడితే మనం ఏమైనా పెట్టుకోవచ్చు అండి. ఇదేమో కట్లరీ అనమాట. స్పూన్లు, చాక్లెట్ పెట్టుకోవడానికి కట్లరీ.
ఇవేమో సిలిండర్ పెట్టుకోవడం, సిలిండర్ సిలిండర్ పడతాయండి ఇది. అట్లా పైన ఇక్కడ సిమ్నీ వస్తుందండి. ఇక్కడ ఫిట్ చేయలేదు, తర్వాత ఫిట్ చేసుకుంటారండి. ఇక్కడ సిమ్నీ వస్తుంది. నేను సిమ్నీ పక్కన మనకు బాక్స్ అనమాట అండి, స్టోరేజ్ బాక్స్. మూడు డోర్స్ వస్తాయండి, స్టోరేజ్ బాక్స్. మధ్యలో సెల్ఫ్, గ్లాస్ సెల్ఫ్ వస్తాయండి, గ్లాస్ సెల్ఫ్ పెడతాం. అట్లాగా వాటర్ ప్యూరిఫై పెట్టుకుంటారండి మనకి. అట్లాగే దీని బ్యాక్ సైడ్ అనమాట. దీని బ్యాక్ సైడ్ కింద ప్లాట్ఫామ్ అనమాట. కింద WPC ప్లాట్ఫామ్, పైన గ్రానైట్ అనమాట. ఈ బాక్స్ అంతా WPC అండి, ఇదంతా అంతా WPC అండి. ఇప్పుడు ఓన్లీ స్టోరేజ్ కోసం అంటే అంత ఫుల్ ఉంచుకున్నారు, ఫుల్ ఉంచేసాము. ఇవేమో ఇది స్టోరేజ్ కోసం అంటే కరెంట్ మనకి షో కానీ అయితే గ్లాసులు వస్తాయండి. ఇక్కడేమో ప్రొఫైల్ డోర్ వస్తుంది, మేము ఒక గ్లాస్ డోర్ అనమాట. మధ్యలో గ్లాస్ సెల్ఫ్ కూడా, మధ్యలో గ్లాస్ సెల్ఫ్ వస్తుంది. ఇక్కడ కూడా మధ్యలో గ్లాస్ సెల్ఫ్ వస్తుంది. ఇవి ప్రొఫైల్ డోర్ వస్తుంది. తర్వాత ఇది కూడా మొత్తం ప్రొఫైల్ డోర్ వస్తుందండి. పైనుంచి కింద వరకు ఒకటే డోర్ వస్తుంది, profile door. Colour black colour ఉంటుంది. ఇక్కడ పైన ఏమో స్టోరేజ్ ఉంటుంది. ఓకే, అట్లా మా స్టాఫ్ ఉన్నారు, మా స్టాఫ్ను పరిచయం చేస్తాను. మా స్టాఫ్ ఉన్నారు నిరంజన్, ఇద్దరు ఓపి.
यार आप भी आ जाइए।
ఇధర్ ఆइए। కుమార్ ఆగే. తారకేశ్వర గారు, మీరు కూడా రండి చెప్తాను. మీరు అక్కడే ఉండండి, నేను పిలుస్తాము. రాజుదా.
राजू, ए राजू।
ఇది మా స్టాఫ్ అండి ఇదంతా. బిహారీ అని ఒకటి అండి. ఈయన పేరు నిరంజను, ఈయన పేరేమో అమిత్ అండి, ఈయనేమో సుమార్, ఈయనేమో రాజ్ కుమార్. ఈ నలుగురు మా స్టాఫ్ అనమాట అండి. బిహారీలో ఇంకా ఉన్నారు, ఇంకో బ్యాచ్ ఉందండి. మా ఒక బ్యాచ్ ఉంటుంది, ఇంకో బ్యాచ్ ఉంది. అట్లాగే మా మిత్రుడు అండి, ఈ సైట్లో వర్క్ చెప్పింది మా మిత్రుడు తారకేశ్ అని. రండి తారకేశ్. ఈయన మా మిత్రుడు, ఈయన తారకేశ్. ఓకే, thank you అండి, thank you.